గత సంచికలో వేటూరి గారు రచించినటువంటి సినిమా పాటల పల్లవులన్నీ పాడుకున్నాము. ఓ సీత కథ సినిమా ద్వారా మొదటి రచన చేశారు వేటూరి గారు. అందులో రెండు పాటలు, భారత నారీ చరితము మధుర కథా భరితము అనే పాట మరియు పి సుశీల మరియు బి వసంత గారు గానం చేసినటువంటి మరొక ఫీమేల్ యుగళ గీతం కూడా వేటూరి సుందరరామమూర్తి గారే రాయటం జరిగింది. ఈ ఓ సీత కథ అనే సినిమా పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సంవత్సరంలో రిలీజ్ అయింది. ఆ పాట కూడా విందాము. నిన్ను కన్న కథ మీ అమ్మ కథ వినిపించనా కన్నా, కథ వినిపించి నిన్ను కన్నయ్యా కన్నులు తెరిపించనా నాన్నా, నిన్ను కన్న కథ మీ అమ్మ కథ వినిపించనా కన్నా, కథ వినిపించి నిన్ను కన్నయ్యా కన్నులు తెరిపించనా నాన్నా, నిన్ను కన్న కథ మీ అమ్మ కథ. ఒక సంగీతాభిమాని కోరిక మీద వేటూరి సుందరరామమూర్తి గారు చివరగా రచించినటువంటి బస్ స్టాప్ సినిమాలోని ఒక పాట విందాము నాగళంలో. రెక్కలొచ్చిన ప్రేమ నింగికి ఎగిరిందా, చుక్కలంటిన ఆశ నేలకు ఒరిగిందా, ఒక ప్రేమను కాదందమ్మా ఇప్పుడింకో ప్రేమ, ఇక ఇంటికి రాదందమ్మా ఎదరాజీనామా, కురిసే కన్నీరే వరదయ్యే వేళ. రెక్కలొచ్చిన ప్రేమ నింగికి ఎగిరిందా, చుక్కలంటిన ఆశ నేలకు ఒరిగిందా, రేపటికే సాగే పయనం నిన్నటినే చూడని నయనం, గమ్యాలే మారే గమనం ఆగదు ఏ మాత్రం, బ్రతుకంతా ఈడుంటుందా చివరంతా తోడుంటుందా, నది దాటని నావల కోసం ఎందుకు ఈ ఆత్రం, ఆకాశం ఇల్లవుతుందా రెక్కలు వచ్చాక, అనురాగం బదులిస్తుందా ప్రశ్నై మిగిలాక. కలలే నిజమౌనా కలవరమేమైనా, రెక్కలొచ్చిన ప్రేమ నింగికి ఎగిరిందా, చుక్కలంటిన ఆశ నేలకు ఒరిగిందా. నీవేవో అమ్మయ్యాక నీ అమ్మే గుర్తొచ్చాక, నీ కథ నీకెదురయ్యాక రగిలిందా గాయం. ఓ పూలనే పెంచే మాలి ముళ్ళల్లో వెతకడు జాలి, తిరిగిందా నిన్నటి గాలి ఏ మనసైనా మాయం. ఏనాడో రాశాడమ్మా తలరాతే బ్రహ్మ, ఆ రాతను చదివావేమో అయ్యాకే అమ్మా. బ్రతుకే నవలైనా కథలింతేవైనా, గుండెలో దాగిన ప్రేమ గూటికి చేరిందా, కంటిని వీడిన పాప కన్నుగా మిగిలిందా. రెక్కలొచ్చిన ప్రేమ నింగికి ఎగిరిందా, చుక్కలంటిన ఆశ నేలకు ఒరిగిందా. ఒక ప్రేమను కాదందమ్మా ఇప్పుడింకో ప్రేమ, ఇక ఇంటికి రాదందమ్మా ఎదరాజీనామా. కురిసే కన్నీరే వరదయ్యే వేళ, రెక్కలొచ్చిన ప్రేమ నింగికి ఎగిరిందా, చుక్కలంటిన ఆశ నేలకు ఒరిగిందా.